అత్తయ్య, మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు సమాధానం చెప్పాలి.
హ్మ్.
కొంచెం అటు జరుపుకుంటారా? చాలే అవసరం పెట్టుకోండి. క్వశ్చన్స్ రాసుకున్నాను, అడుగుతాను, జెన్యున్గా చెప్పాలి.
హ్మ్.
మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
<laughs> Arranged cum love marriage.
అలా ఎలా?
ఫస్ట్ మా పెద్దవాళ్ళు చూశారు. మా మావయ్య వచ్చి నన్ను చూసి వెళ్ళారు.
వాళ్ళకి చెప్పండి.
ఫస్ట్ నుంచి చెప్పాలా? ఫస్ట్ నుంచి ఆ?
అంటే స్వీట్గా షార్ట్గా చెప్పేయండి.
అలా అంటే కొంచెం కష్టం కదా.
సరే చెప్పండి.
<chuckles> నువ్వు షార్ట్లో చేసుకో.
ఓకే.
మా తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ చదువుతున్నారు స్కూల్లో. చదువుతుంటే మా అమ్మ వచ్చిన వాళ్ళందరినీ మీదే క్యాస్ట్ అని అడుగుతూ ఉంటుంది. <laughs>
అప్పటి వాళ్ళు అంతే.
అలాగా అడిగింది. ఏమి నేను వాళ్ళు అన్నారు. అనగానే మా అమ్మాయి ఉంది, సంబంధం ఉంటే చూడండి అని చెప్పింది. ఇక వాళ్ళ అబ్బాయి వెళ్ళి మా మామయ్య, ఆయన ఏమి నేనే మే మామయ్య అవుతాడు, ఆయనకి చెప్పాడు. ఆయన ఏం చేశాడు, మా ఆయన్ని తీసుకొచ్చి చూపించాడు. <laughs> చూపించాడు. ఊరికే ఆ నాన్న ఎంటపడి ఎంటపడి వెళ్ళి చూసిరా అమ్మాయి బాగుంది బాగుందని బస్సు బస్సులో వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళి చూపించు, చూసిరా, నువ్వు చేసుకోకపోయినా పర్లా చూసిరా అన్నాడంట.
బస్సులో వెళ్తున్నా కూడా పరిగెత్తుకుంటూ.
పరిగెత్తుకుంటూ వెళ్ళేటప్పటికి ఆ యొక్క కొడుకు మనసు కరిగి, నా మా నాన్న ఎందుకు చెప్పాడు వెళ్ళి చూసొద్దామని విజయవాడ వచ్చాడు.
అందుకే ఇప్పుడు మీకు పిల్లలు మీ కోడలు విన్నాయి అవి పుట్టడం.
<laughs> అవును. <chuckles> చూసి చే ఆయన డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నారు అప్పుడు.
మామయ్య
ఇంకా మా మా వారు డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నారు. నాకు ఇంకా ఎగ్జామ్స్ అవ్వలేదు, ఇంకా ఒక ఇయర్ ఉంది, తర్వాత చేసుకుంటాను పెళ్ళి అన్నాడు. అన్నీ మాట్లాడుకున్నాక సరే అని చెప్పి వన్ ఇయర్ గ్యాప్లో బోల్డ్ లెటర్స్,
వన్ ఇయర్ గ్యాప్ ఉంది మీ పెళ్ళికి. లవ్ లెటర్స్ పైన ఉన్నాయి, లేకపోతే నా తీస్తే నాకేమో సీక్రెట్స్ ఇవ్వనని చెప్పారు, అందుకే ఓపెన్ చేసి చూపించలేదు, మేమే చూడలేదు. సారీ, మీకు ఎలా చూపిస్తాం, మాకే చూపనీయలేదు వాళ్ళు.
లవ్ లెటర్స్ మొన్న నిజంగా గుర్తులేదు, తీసేదాన్ని. మాకు
వద్దులే, మీ సీక్రెట్స్ మీ దగ్గరే ఉంచుకోండి.
<laughs> చచ్చిపోయాక చూసుకోండి సీక్రెట్స్ అనమాట. ఆ లెటర్ కోసం నేను ఎంత ఎదురు చూసేదాన్నో.
వారానికి ఒక లెటర్ వచ్చిందా?
వారానికి ఒక లెటర్ వచ్చేది. ఆ లెటర్ రాని రోజు ఏడ్చుకుంటుండేదాన్ని.
అరే రే రే, ఇప్పుడంటే ఫోన్లు వచ్చినాయి, వాట్సాప్ కాల్స్, వీడియో కాల్స్, ఇరవై నాలుగు గంటలు ఫోన్లలో ఉంటున్నారు.
<laughs> ఆయన ఎగ్జామ్స్లో ఉన్నా ఉత్తరం ఎందుకు రాయలేదు, ఉత్తరం ఎందుకు రాయలేదు అని గోల గోల పెట్టేదా.
<laughs>
నేనేమో ఇన్లాండ్ లెటర్లో రాసేదాన్ని, ఆయన డిజైన్ లెటర్లో. అది చూపించడానికి పైన ఉన్నాయి, ఎతికించాలి. <chuckles> ఈసారి వచ్చినప్పుడు ఎతికిచ్చి మా కోడలతో చూపిస్తా.
ఈసారి ఎప్పుడైనా చూపించు. ఇవాళ అడిగారు ఒకళ్ళు, మీ అత్తయ్య వాళ్ళది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా మీ అత్తయ్య స్మైల్ బాగుంటుంది అని చెప్పారు.
ఆ!
నేను కొన్ని క్వశ్చన్స్ అడగండి మీకు ఏమన్నా ఉంటే నేను మా అత్తయ్యని అడుగుతానంటే అడిగారు అన్నమాట.
<chuckles>
లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్ మ్యారేజే. కాకపోతే వీళ్ళకి వన్ ఇయర్ గ్యాప్ ఉండడం వల్ల చక్కగా లవ్ లెటర్స్ అట్లా లవ్ మ్యారేజ్ లాగే అయ్యింది.
లవ్ ల ఆ! అప్పుడు ఫోనులు లేవు కదా! ఉత్తరాలు. ఫస్ట్ లెటరు ఆ!
ఏ సంవత్సరంలో అయింది అత్తయ్య మీ పెళ్ళి? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అనుకుంటా.
అలా అడిగితే అదే. అవును. ఫస్ట్ ఫస్ట్ లెటరు ఉత్తరం వస్తే ఖాళీ చేతులు ఇలా వణికిపోయింది. తీసుకెళ్ళి మా నాన్నకిచ్చా.
తర్వాత ఇచ్చారా? తర్వాత ఎవరు?
<chuckles> మా నాన్నకిస్తే మా నాన్నన్నాడు, "అమ్మా ఇది నీ పేరు మీదొచ్చింది." పెళ్లి కాకముందే నా పేరు Yemineni Padma అని పెట్టేశారు.
ఎవరు మామయ్య?
ఆ!
ఉండండి, డౌట్ రికార్డ్ అవుతుందా లేదని. ఓకే, బాగానే వస్తుంది.
<chuckles> Yemineni Padma అని రాశారు. నాన్న నాన్న నాకు ఉత్తరం వచ్చింది నాన్న నాకు. <chuckles> దడ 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 కొట్టుకుంది గుండె. మా నాన్న ఉత్తరం తీసి ఫస్ట్ లెటర్, అమ్మా ఇది నాది కాదు, నీకు మీ ఆయన రాసిన ఉత్తరం చదువుకో.
ప్రైవేట్ ప్రైవసీ అమ్మా, నాకు ఇవ్వద్దు.
ఫస్ట్ లెటర్ అలా ఎళ్ళింది.
ఈ వయసులో మీరు బిజినెస్ ఎందుకు చేస్తున్నారు?
హ్మ్. అంత బాధ్యతలు తీరిపోయినాయి. పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మనవళ్ళు మనవరాళ్ళు. నాకు ఫస్ట్ నుంచి ఒక ఆలోచన ఉండేది, పుట్టకొక్కుల పెంపకం చేద్దామని. అప్పుడు ఎవరో నాకు వెనకాల పుషింగ్ లేదు, మా వారికి ఇంట్రెస్ట్ లేదు.
అప్పుడంత నాలెడ్జ్ కూడా లేదు, పిల్లలతో కూడా కుదరలేదు.
లేదు అస్సలు. ఇక ఇప్పుడు బాధ్యత అయిపోయింది. మా చిన్నమ్మాయి వాళ్ళ కొడుకు రిషి, రిషి నాకు చెప్పాడు, నేను ఏదైనా చేయాలనుకుంటున్నానంటే అమ్మమ్మ థ్రెడ్ బ్యాంగిల్స్ చుట్టూ నువ్వు ఇంట్లో కూర్చొని చేసేదే, బయటికి వెళ్ళవసరం లేదు అని రిషిత్ ఇచ్చిన ఆలోచన ప్రకారం ఐడియా ఇది నేను స్టార్ట్ చేశా.
ఐడియా.
అస్సలు మా కోడలు వైరల్ చేయటం వల్ల నేను చాలా సక్సెస్ అయ్యా.
<laughs>
<laughs> నిజంగానే.
అంటే కష్టం వాళ్ళదే.
మాట్లాడడం నాకు అంతగా రాదు, మా కోడలు మాట్లాడిద్ది.
అది ఎలా ఉంది బిజినెస్? ఎలా ఉంది? అందరు గుర్తుపడుతున్నారు బయటికి వెళ్తే?
బాగుంది. మొన్న మార్కెట్కి వెళ్తే ఇద్దరు ముగ్గురు పలకరించారు, మీరు యూట్యూబ్ చేస్తారు కదా, ఇన్స్టాగ్రామ్లో పెడతారు కదా అని. చాలా ఆనందం వేసింది అస్సలు.
వేసింది. నన్ను కూడా అడిగారు ఎవరైనా?
మీ కోడల్ని చూస్తానమ్మా, మీ మనవడు ఎలా ఉన్నాడు అని అడుగుతున్నారు.
అభి ఫ్యాన్స్ అందరూ.
<chuckles> హైదరాబాద్ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు, మా ఇద్దరి చూస్తా ఉంటారంట, మీ కోడలిది బాగుంటది, మాటలు మీ ఇద్దరికి చాలా బాగుంటాయి అంటున్నారు.
అందరికీ అదే ఇష్టం అనమాట. మీరిద్దరు బాగుంటారు, ఎట్లా ఉంటారు, మేము అసలు మా అత్తోళ్ళతో ఉండలేము, మా అత్తోళ్ళ దగ్గర ఉండలేము, వాళ్ళు సరిగా రిసీవ్ చేసుకోరు, సరిగా చూడరు, మీరిద్దరు చాలా బాగుంటారు, ఎట్లా కుదురు. ఈవెన్ మాకు ఉంటాయి అంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అన్నాక ఇల్లు అన్నాక ఉండకపోతే అసలు అది మనుషులే కాదు.
అంటే ఉంటాయి, ఉన్నా కూడా ఇంక అడ్జస్ట్ అయిపోయి ముందుకు వెళ్ళిపోవాలి, హ్యాపీగా ఉండాలి. పద్దాక అన్నీ అలా ఉంచుకోకూడదు, బ్రెయిన్ నుంచి తీసి ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవాలి. మేము అందరం అంతే ఉంటాం కాబట్టి ఇలా ఉన్నాం.
అది.
ఒకళ్ళు ఒకళ్ళు పంతాలకు పోతే ఏమీ మిగలదు.
ఆ! అది.
అది ఇంకొకటి ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, మీకు తెలుసా?
హ్మ్. తెలీదు. నాకు చెప్పలేదు. నేను టీవీ పెట్టంగానే మా కోడలు అవి మా అబ్బాయి కనపడుతున్నారు.
ఏంటిది ఇది? What is this? అసలు ఏమవుతుంది?
అసలు మా మా వారిని పిలిచి రండి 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 ఏంటి టీవీలో టీవీలో వస్తున్నారేంటి అని చెప్పని ఇద్దరం కూర్చొని పరిమాలు చూసాం.
టీవీలో వచ్చేస్తున్నారు,
చెప్పను కూడా చెప్పలేదు.
అంటే చెప్పకూడదు అనుకున్నా, నేను ఎవ్వరికి చెప్పలేదు. నేను మా ఆయన ఇంతే. ఎందుకంటే కొంచెం సక్సెస్ అయితే చెప్పాలి, సక్సెస్ అవ్వకముందు చెప్తే అవ్వదు ఏమో అని నాకు ఒక ఇది మైండ్లో. సో ఇంకా మా ఆయన అసలు ఒప్పుకోవడమే నాకు ఒక పెద్ద గ్రేట్ న్యూస్. దాని తర్వాత ఇంకా మేము ఒక కండిషన్ పెట్టుకున్నాం, ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యేంత వరకు ఎవ్వరికి చెప్పొద్దు, అప్పటి వరకు కష్టపడదాం. I mean నేనే అంటే మా ఆయనకి అస్సలు ఇష్టం లేదు అప్పుడు, అసలు నాకు సపోర్ట్ చేసేవాడు కూడా కాదు. సో నేనే కష్టపడే కష్టపడతాను, నేనే ఒప్పించుకున్నాను. ఎట్లా కొట్లా ఒక ఇక ఒక లెవెల్కి వెళ్ళాక చెప్పామనుకో బాగుంటుంది. స్టార్టింగ్లో చెప్పి ఏమన్నా అటు ఇటు అయినా మళ్ళీ ఏమన్నా అంటారేమో నాకే భయం. అందుకనే నేను అసలు ఎవ్వరికి, అసలు మా అమ్మ వాళ్ళకి కానీ మా అత్తయ్య వాళ్ళకి కానీ మా ఫ్రెండ్స్కి కానీ ఒక్కళ్ళకి కూడా తెలియదు, నా ఒక్కదానికే తెలుసు. సో అందుకే అనుకుంటాను అనమాట, నాకు ఒక్కదానికే తెలుసు కాబట్టి నేను కొంచెం ఇంకా ఎక్కువ పాజిటివిటీ తోటి ముందుకెళ్ళి ఎట్లయినా ఒక రీచ్ అవ్వాలి, ఒక గోల్ తెచ్చుకోవాలి, అందరిలో కొంచెం మంచిగా గుర్తింపు ఉండాలి అనుకున్నా. ఇప్పుడు కొంచెం కొంచెం ఉంది, ఇంకా రావాలని కోరుకుంటున్నా. సో అది మా అత్తయ్య వాళ్ళకైతే తెలీదు, చెప్పండి.
అవును. తెలీదు. దానిలో చూసి షాక్ అయిపోయా. నాకు యూట్యూబ్ పెట్టాలని ఫస్ట్ నుంచి ఉండేది. నాకు ఎలా పెట్టాలో తెలీదు.
అది నాకు పిల్లలు పుట్టలేదు కదా, ప్రెగ్నెన్సీ వచ్చి రాలేదు కదా పీసీఓడి తోటి, పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాలు పిల్లలు పుట్టలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యేవాళ్ళు?
ఏం చేస్తాం? మనకి అదృష్టం వస్తది. కాపోతే నిదానంగా ఉంది. వస్తది. పిల్లోడు పుడతాడు. తను బాధపడినా గాని ఏముంది? పుట్టకపోతే ఒక పిల్లోడిని తెచ్చి అడాప్ట్ చేసుకుందాము.
అదే అనేవాళ్ళు వీళ్ళు, అసలు నాకేమో అర్థమయ్యేది కాదు.
అడాప్ట్ చేసుకుందాము. నువ్వు బాధపడొద్దు.
అదే చెప్తారు.
మేము అందుకు సపోర్ట్ ఇస్తాం కదా!
సో మెయిన్ అదే సపోర్ట్, లేకపోతే కష్టం. చాలా మంది అయితే అమ్మో మా ఇంట్లో టార్చర్, మా ఆయన టార్చర్, మా అత్త టార్చర్, మా అమ్మ అలా రకరకాల మెసేజ్లు చేస్తూ ఉంటారు.
<chuckles>
నాకు ఆ టార్చర్ లేదు, నాకు నేనే పెద్ద టార్చర్ అని చెప్పి.
<chuckles> మనం ఏం చేయలేము గదా!
అండ్ చాలా సంవత్సరాలు పిల్లలు పుట్టలేదు కదా, అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఏమన్నా అన్ అన్నప్పుడు ఏమన్నా బాధేసేదా?
ఇక అదంతా కామనే, అయినోళ్ళే అంటారు.
హ్మ్.
కానీ వాళ్ళకి త్వర త్వరగా పిల్లలు పుట్టాక మీకు ఇంకా లేదా అన్నట్టు, అదేముందిలే మాకు టైం వస్తుంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
మాకు వస్తుంది టైము, మా మనవడిని ఎత్తుకున్నాం.
హ్మ్.
అస్సలు అమ్మో అస్సలు
అసలు ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది? అనుకున్నారా అసలు ప్రెగ్నెన్సీ కూడా మేము ప్రెగ్నెన్సీ విషయం కూడా ఇలా చెప్పలేదు.
చెప్పలేదు.
అన్ని రహస్యాలే.
వాంతులు అవుతుంటే కూడా
డాక్టర్ చెప్పింది, డాక్టర్ చెప్పింది ఏం చెప్పింది, మూడు నెలల దాకా చెప్పొద్దు, గ్యారంటీ లేదు అని చెప్పింది. ఆమె చెప్పిన మాటలకి నేను రోజులు గంటలు నిమిషాలు లెక్క పెట్టుకున్నా. నా నేనే పడుతున్నా టెన్షన్, అందరికి పెట్టడం ఎందుకు? డాక్టర్ ఒకసారి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా చెప్తే వాళ్ళకి హ్యాపీ, లేదనుకో టెన్షన్. మొన్న కాయిన్ మింగినప్పుడే రెండు రోజులు కంటిన్యూస్ ఏడుస్తూనే ఉన్నారు. ఇక ఇరవై రోజులు ఇంకెట్లుండిద్ది, అందుకే చెప్పలేదు. కానీ చెప్పినప్పుడు అసలు షాక్ అనమాట, వాళ్ళు నమ్మట్లేదు. నేను ఎలా చెప్పాను అత్తయ్య మీకు గుర్తుందా? మీకు ఎలా చెప్పాను?
వాంతులు అవుతున్నాయి ఏంటి అని అని వీళ్ళ ఆయన అడిగితే, నా కొడుకుని అడిగితే తిన్నదరక్క అన్నాడు.
తిన్నది అరక,
నాకేమో ఎక్కడో కొడుతుంది కానీ నాకు చెప్పట్లా.
ఏదో తేడాగా ఉంది, లేదు చెప్పట్లా రహస్యం.
అంత వాంతులు అవుతున్నాయి అంటే, ఆ వయసు పిల్ల వాంతులు అవుతున్నాయి అంటే ఏ ఏ అత్తమామలు ఏ తల్లిదండ్రులు ఆలోచించేది అదే. కానీ వీళ్ళు చెప్పలా అది.
సీక్రెట్.
తర్వాత చెప్తే అస్సలు కంటంటే నీళ్ళు అలా ఏడ్చుకున్నాం ఇద్దరమే. అది కదా ఆనందం.
ఎనిమిదేళ్ళు
ఎనిమిదేళ్ళు ఇప్పుడు నా బంగారం ఎదురుకుండా ఉన్నాడు.
ఎదురు చూసాను. అది నెక్స్ట్ క్వశ్చన్. బిజినెస్, పెళ్ళి అయిపోయింది. క్వశ్చన్ చాలా రాసుకున్నా అక్కడ బుక్లో, అవి ఆడ ఫోటో కూడా తీసుకొని ఇలా. సో ఇప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు కొంచెం అందరు గుర్తు గుర్తిస్తున్నారు కదా, అప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందా?
చాలా చాలా సంతోషంగా ఉంది అసలు. శాంతి అన్నమ్మ అయితే ఆంటీ మీ నంబర్ ఇస్తారా అంది, తీసుకుంది నా నంబర్ తీసుకుంది. తన నంబర్ నాకు ఎక్కించుకోవడం రాదమ్మా, మా పిల్లలు వస్తేనే పెట్టిస్తారు, మా కొడుకు కోడలు కూతుళ్ళు వచ్చినప్పుడు నాకు ఇవన్నీ ఎక్కిచ్చిస్తారంటే ఆమె పేరు కూడా ఎక్కిచ్చిచ్చింది శాంతి అని. అసలు ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా నంబర్లు తీసుకున్నారు, మిమ్మల్ని చూస్తాము యూట్యూబ్లో చూస్తాము, ఈ వయసుకు మీరు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి మేము బద్ధకంతో పడుకుంటున్నాము.
ఇంతకీ మిమ్మల్ని బాగా ఎవరు సపోర్ట్ చేశారు?
నువ్వే.
ఇదేదో బలవంతం చెప్తున్నట్టుంది.
ఎవరు సపోర్ట్ చేశారంటే నాకు యూట్యూబ్లో అవన్నీ ఎక్కించింది తనే, శృతియే.
ఇప్పుడు అందరు బిజినెస్ చేస్తున్నారు మొత్తానికి.
అస్సలు అస్సలు మా పిల్లలిద్దరు, ఆడపిల్లలిద్దరు కూడా. మా పెద్దమ్మాయి అయితే బ్యాగులు కుడుతుంది, అస్సలు ఖాళీ లేదు.
బ్యాగులు ఖాళీ లేదు,
చిన్నమ్మాయి అయితే గాజుల్లో స్టోన్స్ అంటించింది, అస్సలు మేకింగ్
మేకింగ్ చేస్తుంది. కాదే తనకి స్క్రీన్ ముందుకు రావడం ఇష్టం లేదు కాబట్టి మేము ఇప్పటివరకు చూపించట్లేదు, చెప్పట్లేదు.
ఇష్టం లేదు. అస్సలు భలే బాగా చేసిద్ది.
అది
వీళ్ళిద్దరు పిల్లలు, మా కోడలు, అందరు నాకు సపోర్టే.
పొగుడుతుంది.
<laughs> అవును.
ఉమ్, అది.
అసలు ఇంకా ఇంకా నాకు సబ్స్క్రైబర్స్ పెరగట్లా యూట్యూబ్‌లో. నాకు మాట్లాడడం రాదు. అయ్యో వచ్చినయి పెడతా ఉంటా.
అయినా గుర్తిస్తున్నారు కదా అత్తయ్య మమ్మల్ని.
గుర్తిస్తున్నారు.
అది.
గుర్తిస్తున్నారు. పర్లా.
అది.
ఒకళ్ళైతే ఆ పేరు కూడా తెలీదు. ఇద్దరు ఒక జంట.
ఉమ్,
ప్రతిసారి నిన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న సిస్టర్ అని పెడతా ఉంటారు. ఆ జంట పేరు ఏంటో మొన్న చదివాను గానీ మర్చిపోయా.
ఉమ్. నెమలి శ్రీను అని సంథింగ్ ఉంటది.
ఆ! అవును.
వాళ్ళు నాకు కూడా మెసేజ్ చేస్తారు మంచిగా.
అస్సలు నాకస్సలు అంత ఆనందమో. ప్రతి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న సిస్టర్ అని పెడుతుంటే అసలు అంత ఇది ఉంటది. కామెంట్లు రావు నాకు.
ఉమ్.
కానీ ఆ ఒక్క కామెంటే నాకెందుకో చాలా బలం వచ్చిద్ది.
అప్పుడప్పుడు నేను కామెంట్ చేస్తాను, వీళ్ళు రిప్లై కూడా ఇవ్వరండి.
హ్మ్. నాకు రాదు రిప్లై ఇవ్వటం.
<laughs> నేను చెప్తానండి, ఎన్నిసార్లు ఎన్ని చెప్పినా అత్తయ్య గుర్తుండదు.
చూపిచ్చింది. <chuckles> గుర్తుండదు.
ఆ,
ఒకసారి గుర్తుపెట్టుకొని అది నొక్కుతా. ఒక్కోసారి అసలు గుర్తుండదు. మర్చిపోతా ఉంటా.
మొత్తం మొత్తం మీకు ఎంతమంది పిల్లలు అత్తయ్య?
అలా ఉంటది. నాకు ముగ్గురు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు.
ఆ, అందరూ గ్యాప్ లేదు, one year one and half year లోనే పుట్టేశారు.
ఇద్దరు మాత్రం
ఇప్పుడు ఒకరిని పెంచేసరికి అయిపోతుంది.
<chuckles> ఇద్దరు కవల పిల్లల టైపులో. పెద్దమ్మాయి, బాబు.
లెవెన్ మంత్స్ తేడా మా పెద్ద ఆడపడుచుకి మా ఆయనకి.
హ్మ్. అవును. ఇంక చిన్నమ్మాయి కొంచెం లేట్‌గా. హ్మ్. అది. అది నా జీవిత చరిత్ర.
క్వశ్చన్స్ కూడా నాకు ఇంక గుర్తు రావట్లేదు అత్తయ్య, చాలా రాసుకున్నాను.
<chuckles> మరి అడుగు.
సరే, ఇంకా ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఊరెళ్ళేలోపు మళ్ళీ మా అత్తయ్యతో ఇంటర్వ్యూ తీసుకుంటాను.
<laughs> హ్మ్.
ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మా అత్తయ్య ఛానల్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
సపోర్ట్ చేస్తా ఉండండి.
సో అత్తయ్య ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay. Thank you.
Thank you, bye.
Bye. <chuckles>
ఎంతసేపు అయిందో.